అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాము కన్యా రాశి వారికి డిసెంబర్ ఇరవై ఆరు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాం అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరువ చూసినట్లయితే మీకు మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం రేఖలు లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయడము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురుగారి కాంటాక్ట్ అవ్వండి సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముకదు దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పాను మన గురులపై వచ్చి కుమార్స్వామార్ అండి మీరు సమస్యల ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ వన్ నైన్ వన్ ఎయిట్ టూ ఫైవ్ టూ చాలా నమ్మకమైన గురుగారు మన గురుగారు శ్రీ పురుష వసిక చేతులు చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి ఈ గురుగారి ద్వారా మంది లబ్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము ఎటువంటి సమస్యలున్నా కూడా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి దూర ప్రాంతం నాకు ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా విత్ ఇన్ డేస్లో అయితే చూపిస్తారు సమస్య మీద పరిష్కారం మన గురుగారి దగ్గర ఖచ్చితంగా కలదు నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనసులో కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారి యొక్క మనసు ఇది వెన్నపూస లాంటిదండి అంటే ఎవరైనా సరే బాధపడుతుంటే ఇట్టే కరిగిపోతూ ఉంటారన్నమాట అంటే ఏదైనా సరే డీప్గా ఆలోచిస్తారు ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అందరూ కూడా సమానంగా ఉండాలి అందరూ కూడా మనవాళ్ళే అని అన్ని ప్రపంచంలో ఎవరు కూడా తక్కువ కాదు ఎక్కువ కాదని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు అంటే రేపటి రోజు మీకు వ్యాపారంలో కూడా చాలా అనుకూలంగా ఉంది వ్యాపారస్తులు రేపటి రోజు అత్యంత శుభప్రదంగా ఉండబోతుంది ముఖ్యంగా కొత్త సాంకేతికతను లేదా వినూత్న పద్ధతులను మీ వ్యాపారంలో ప్రవేశపెట్టడం వల్ల అధిక లాభాలు అర్జించినటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట మీ సామాజిక వలయం విస్తరిస్తుంది ఇది కొత్త అలుగ్య ప్రభావం అయినటువంటి వ్యక్తులతో భాగస్వాములు ఏర్పరచుకోవడానికి దారి తీయబోతుంది ముఖ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ లేదంటే పెట్టుబడుల విషయంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా నిరూపించబడతాయి అన్నమాట మార్కెట్లో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది మీ యొక్క పరపతి పెరుగుతుంది పాత వ్యాపార సమస్యలు కానీ లేదంటే చట్టుపరమేట చెక్కులు కానీ పరిష్కారమైనటువంటి అవకాశాలు అడుగులు పడబోతున్నాయి వివాహ జీవితంలో రేపటిలోన ఆనందం ప్రశాంతం చాలా సంతోషంగా ఉండబోతుంది మీ జీవిత భాగస్వామితో మీ బంధం బలంగా మారబోతుంది ఇద్దరు కలిసి మంచిగా ఫ్యూచర్లో చక్కగా ప్రణాళికలు వేసుకుంటారు ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు తీసుకోరు ఇంకా ఉద్యోగంలో సహోద్యోగితో కానీ లేదంటే రేపటి రోజున మీ అంటే ఆ ఉద్యోగం చేస్తే ముఖ్యంగా ఒక స్త్రీ నుండి మీకు డబ్బు లేదా ముఖ్యమైన ఆర్థిక సహాయం అనేది తప్పకుండా అందుతుంది ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక సహోద్యోగితో కానీ లేకుంటే స్నేహితురాలు కానీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద స్త్రీ కావచ్చు సహాయం అనేది మీకు ఆర్థిక సమస్యలు తాత్కాలికంగా తెచ్చడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇక స్నేహితులకు డబ్బు అప్పుకైతే ఇవ్వకండి రేపటి మీరు స్నేహపూర్వకంగా చేసినటువంటి ఆర్థిక సహాయం తిరిగి వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది ఈ కారణంగా మీ స్నేహ సంబంధం కూడా దెబ్బతిండవచ్చు అనమాట ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత కొన్ని రూల్స్ పాటించండి కుటుంబంలో పెద్దల ఆరోగ్యం రేపటి రోజు మీ కొంత ఆందోళన కలిగించవచ్చు వారి ఆరోగ్యం పట్ల అలసత్వం వహించవద్దు దీర్ఘకాలిక వ్యాధులు పెద్దలకు అదనపు శ్రద్ధ తప్పకుండా తీసుకోవండి వారిని వైద్యుల వద్దకు తప్పకుండా తీసుకెళ్లడము వారి మందుల విషయంలో జాగ్రత్త తీసుకోవడము అలాగే వారికి ఆరోగ్యం మెరుగుపరచడానికి మీరు చేసే ప్రయత్నాలు మానసిక ప్రశాంతత ఇస్తాయి వారికి మీరు వారికి ఏదైనా సమస్యలు అంటే మంచి డాక్టర్ కూడా చూపించండి అలాగే నిర్లక్ష్యంగా ఉంటే కనుక సమస్యలు తప్పవని గుర్తుపెట్టుకోండి ఇక ప్రేమ జీవితంలో నిలబడి ఉన్న వారికి మీ యొక్క బంధం అనేది బలపడబోతుంది అనమాట చిన్నపాటి గొడవలు కానీ అపార్థాలు కానీ మిమ్మల్ని తప్పకుండా బాధ పెట్టవచ్చు ఇద్దరు మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు మీ భాగస్వామి యొక్క స్వేచ్ఛను గౌరవించడము అలాగే వారి భావాలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ద్వారా మీరు మీ గొడవలను నివారించవచ్చు మీ సంబంధంలో మరి కొంతమంది వ్యక్తుల జోక్యాన్ని పూర్తిగా అనుమతించకండి కాబట్టి ఇక బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఇద్దరు కూడా కాసేపు కూర్చొని మీ గురించి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి అలాగే రేపటి రోజున విద్యార్థులకు ఏకాగ్రత లోపం అలాగే మీ లక్ష్యాలను కొంచెం పక్కన పెట్టడానికి మీరు చాలా రకాలుగా చెడు స్నేహాల వైపు మొగ్గు చూపుతున్నారన్నమాట కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి మీ స్నేహితులతో మంచి స్నేహితులతో మంచి విషయాలను అలాగే విద్యకు సంబంధించిన విషయాల్లో చర్చలకు అలాగే మంచి పాజిటివ్ సంబంధించినటువంటి ఏదైనా మంచి మాటలను మాట్లాడుకోవడం మంచి పుస్తకాలు చదవటం వల్ల మీ యొక్క చెడు ఆలోచనల నుండి మీరు బయటపడతారు ఇక అలాగే రేపటి రోజున దృఢ సంకల్పంతో మీకు అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా మిమ్మల్ని వరించబోతున్నాయి ఇక మీ మనస్తత్వం అనేది పూర్తిగా ప్రశాంతంగా ఉండబోతుంది మీరు తలపెట్టేటువంటి పనులను చాకచక్యంతో అందరినీ కలుపుకొని పోయే విధంగా చేయటం వల్ల రేపటి రోజు మీకు విజయం తత్వం ముఖ్యంగా సామాజిక వ్యవహారాలు అలాగే సాంకేతిక రంగాలకు సంబంధించిన పనులు మీకు ఎక్కువగా లాభాన్నిస్తాయి మీ శత్రువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించా కానీ మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నించినా వారి ప్రయత్నాలు అనేవి రేపటి విఫలమవుతాయి మీరు మీ శత్రువులపై గెలుపును తప్పకుండా సాధిస్తారు ఇక రేపటి రోజున మీ ప్రత్యర్థుల యొక్క కుట్రలు మీకు వ్యతిరేకంగా పనిచేయవు మీరు మీ పనులు ధర్మబద్ధంగా ఉండటం వల్ల శత్రులు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేరు అలాగే గొడవలకు దూరంగా ఉండాలి రేపటి రోజున మీరు వాదనకు దిక్కుండా మీ పనిపై మీరు దృష్టి పెట్టడం వల్ల మీకు ఆటోమేటిక్గా వారిపై ఆధిపత్య సాధిస్తారు అనమాట ఇక రేపటి రోజున మీ దినచర్యలో స్నేహపతితో బంధువులతో ప్రయాణాలతో ప్రణాళికలు కూడా రూపొందిస్తారు ఇక విశ్రాంతి కార్యక్రమాల కంటే వినోద విశ్రాంతి కార్యక్రమాలకు నాణ్యమైనటువంటి సమయాన్ని తప్పకుండా గడపబోతున్నారు అలాగే మతపరమైనటువంటి సమస్యలు కూడా గణనీయంగా తోడ్పడబోతున్నాయి మీ సృజనాత్మకత గొప్పగా అందరిలో కూడా ప్రసరింపజేసేలా ఉంటుంది మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మీరు చేసినటువంటి పనులన్నీ కూడా సమయానికి తప్పకుండా పూర్తి అవ్వబోతున్నాయి మీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున అన్ని రకాలు కూడా ఎన్ని మీకు అనుకూలంగా అయితే ఉండబోతుంది అనమాట రేపటి రోజు మీరు చేసే పని కూడా అన్ని రకాలు కూడా తప్పకుండా బాగుంది మీ జీవితం చాలా చక్కగా అందంగా ఆనందంగా రేపటి రోజున ఉండబోతుంది మీరు ప్రతి ఒక్క విజయాన్ని కూడా తప్పకుండా చూపించబోతున్నారు మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని తప్పకుండా చూస్తారు రేపటి రోజున అంత మంచిగా మీకు గొప్ప విజయాలు రేపటి రాబోతున్నాయండి ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు ఎరుపు పసుపు కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది తీర్పు ఉత్తరం కలిసి వచ్చే దిక్కులు దాన ధర్మాలు రేపటి లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం అండ్ లక్ష్మీదేవి సహస్రనామం అష్టోత్తర శతరామావళి ఇవన్నీ చదువుకుంటూ ఉండండి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి మీరు రేపటి రోజు సమయం వృధా చేయకుండా ఖాళీ సమయంలో అంటే ఫోన్ చూడడం కానీ లేకుంటే ఏదైనా సరే టీవీ చూడడం కానీ ఇలాంటివి పనులకు చేయకుండా రేపటి రోజు మీరు తప్పకుండా శివ చేసుకోవడము లక్ష్మీ ఆరాధన చేసుకోవడం మంచిది అలాగే లక్ష్మీదేవి పూజ మీకు అండగా ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి కనీసం లక్ష్మీదేవి యొక్క నామాన్ని జపించుకుంటూ ఉండటం కూడా మీకు రేపటి రోజున చాలా బలం మనోబలం తగ్గకుండా చూసుకోండి ఇక రేపటి రోజున ఓర్పు అనేది చాలా అవసరము మీకు తొందరపాటు నిర్ణయాలకు కూడా ఇంట్రెస్ట్ అనేది చూపకండి అనవసరమైనటువంటి భయాందోళనకు అసలు గురి కాకండి ఇక రేపటి రోజున దుర్గాదేవి యొక్క ధ్యానం కూడా మీకు బాగా పనిచేస్తుంది అండి ముఖ్యమైన కార్యక్రమాలు రేపటి రోజు మీరు తప్పకుండా కార్యస్థితిని పొందుతారు మీరు చేసినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి ఆశించినటువంటి ఫలితాలు మీకు డబ్బులుగా దక్కుతాయి దైవబలం అనేది కూడా మీకు రేపటి రోజున అన్ని విధాలు కూడా అనుకూలంగా ఉండబోతుంది ఇక రేపటి రోజు మీకు సమాజంలో ఎక్కువగా గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి ఇక రేపటి రోజు మీకు బాగా భూలాభం కూడా కనిపిస్తుందండి భూలాభంతో పాటుగా స్థిరాస్తు కూడా రేపటి రోజు మీకు వృద్ధి చెందడం చూస్తారు గతంలో ఏవైతే ఆగిపోయి ఉంటాయో ఆ పనులేని పనులు కూడా అవుతాయి అలాగే రేపటి రోజు మీకు అండకాలు కూడా అంటే మీరు చేసే పని ఏదైనా సరే ఆలోచించి చేయదగిన సూచనలు మాత్రం రేపటి రోజు మాత్రం మీరు గుర్తుంచుకోండి ఏది చేసినా కూడా సంకల్ప బలంతో చేయండి కానీ ఒకటికి రెండుసార్లు ఆలోచించి రేపు ఏ పని చేయడం వల్ల మంచిది ఇక రేపటి రోజున ఓ ఫోన్ కాల్ ద్వారా సాయంత్రానికి లేదా మధ్యాహ్నం లోపు ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకోబోతున్నారు మీ పనికి తగినటువంటి విషయాలు ఏదైనా కానీ ఒకవల్ల వ్యక్తి వల్ల ఫోన్ కాల్ ద్వారా మంచి శుభ పడతారు తప్పకుండా మీరు రేపటి రోజు వినబోతున్నారు రిసీవ్ చేసుకోబోతున్నారు అదే రీతిలో రేపటి రోజు మీకు శాంతంగా ఏ పని చేస్తే మీకు బాగా కలిసిపాటుగా ఉంటుందని చెప్పుకోవాలి కాబట్టి ఏదైనా రేపటి రోజున కోపంతో కాకుండా శాంతంగా మీరు తప్పకుండా ఉండాలి అలాగే వ్యాపారంలో ఎదురైనటువంటి ఏమైనా కానీ లాభాలు నష్టాలు రెండింటినీ కూడా సమానంగా స్వీకరించాలి ఇక రేపటి రోజున ఆర్థిక ఫలితాలు మీకు మిశ్రంగా ఉన్నప్పుడు కూడా అన్ని వేళ మీకు రేపటి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆర్థిక ఫలితాలు మిమ్మల్ని అంతగా నిరుస్తావరచు బంధుమిత్రులతో రేపటి రోజున సంతోషం గడుపుతారు తోటివారి సహకారంతో రేపటి రోజు మీకు అంతా కూడా మేలు జరగబోతుంది ఆర్థిక అంశాన్ని కూడా మీకు తప్పకుండా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి మీ ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని ఎందుకు నడిపించకుండా మీరు బాగా ఉపయోగపడుతుందండి మీ ఆత్మీయుల సలహాలు మీరు తప్పకుండా పనికొస్తాయి అలాగే రేపటి రోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏ అయినా కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు స్పష్టత లేకుండా ఏ నిర్ణయం కూడా రేపటి రోజు అయితే చెప్పదగిన సూచన రేపటి మీకు ఎదురు దెబ్బలు కూడా తగలబోతున్నాయి కాబట్టి దేని గురించి అయినా కానీ పెద్దల నుండి కానీ లేదంటే అనుభవం యొక్క సలహాలు నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళండి ఇక రేపటి రోజున వారాంతరాలు అయితే మీకు ఎన్నో రకాల శుభార్తలు అయితే తప్పకుండా సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి రేపటి రోజు కుటుంబంతో కలిసి విందు వినోదాలతో ఆనందంగా ప్రయాణం కూడా చేసే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి రేపటిలో మీ కులదే యొక్క ఆరాధన కూడా అండగా కూడా మేలు చేస్తుంది మరి తెలిసినా కానీ రాష్ట్ర యొక్క జాతక ఫలితాలను తిరిగిన క్రియలు మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్